విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు.
ఆయన చెవులు మందముగా మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా మీ పాపములు ఆయన ముఖమును
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా ఉన్నవి. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేయుచున్నవి కనుక ఆయన ఆలకింపకున్నాడు. చూసారా, ఆయన ఆలకించే దేవుడే, ఆయన మేలు చేసే దేవుడే, ఆయన దీవించే దేవుడే. కానీ మీరు పాపములు లేకుండా చేసుకోవాలా. మీ పాపములు మీకు ఆయనకి అడ్డుగా ఉన్నాయి. ఇవన్నీ వాక్యాలే, దయచేసి గమనించండి. నీవు పరిశుద్ధంగా జీవిస్తేనే దేవుని యొక్క బిడ్డగా ఎన్నుకొనబడతావు. దేవుని బిడ్డగా ఎన్నుకొనబడితేనే ఆయన కృప, రక్షణ, దీవెన నీకుంటుంది. ఇలా కాకుండా నువ్వు ఎలా జీవించిన దీవెనలు వస్తాయంటే నువ్వు భ్రమలో ఉన్నావు. నేను భ్రమలో ఉన్నాను. గుర్తుపెట్టుకోండి, దేవుడు ప్రతి చిన్న విషయాన్ని ఆయన లెక్కలోకి తెస్తాడు. తీర్పు దినాన ప్రతి మాట తీర్పులోనికి వస్తుంది, ప్రతి క్రియ తీర్పులోనికి వస్తుంది. ప్రతి నీవు నువ్వు మర్చిపోయిన నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, కానీ ఆయన మర్చిపోడు. నేను కొన్ని విషయాల్లో ఏదైనా పొరపాటు చేసి మర్చిపోవచ్చు, నేను నువ్వు మర్చిపోవచ్చు, మనకు గుర్తుండలేకపోవచ్చు, కానీ ఆయనకు అన్నీ గుర్తే, ఆయన అన్నీ గ్రంథస్థం చేస్తున్నాడు. కాబట్టి.